హలో అండి, ఒక చిన్న మినీలాగ్. ఇవాళ నైట్ డిన్నర్ వచ్చేసి చపాతీ విత్ వెజ్ కుర్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వెజ్ కుర్మాకి ఏమేమి వెజిటేబుల్స్ వేసాను అంటే పొటాటో, క్యారెట్, బీన్స్, కాలీఫ్లవర్ వేసి ఆ, ఇలా అయితే కుర్మాని ప్రిపేర్ చేస్తున్నాను. కుర్మా అంటేనే ప్రతి ఒక్కరికి కూడా నోట్లో నీళ్ళు అయితే కారుతూ ఉంటాయి కదా. నేనైతే జస్ట్ టెంకాయ వేయకుండా ఇలా కుర్మా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనం కుర్మా చేసినప్పుడు వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటే చపాతీకి వెజిటేబుల్స్ అద్దుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా వెజిటేబుల్స్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. సో అలానే హాఫ్ అన్ అవర్ ముందే గోధుమ పిండిని సాఫ్ట్గా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చపాతీని ప్యాన్ పైన వేసుకొని టూ సైడ్స్ బాగా కాల్చేలాగా చపాతీని ప్రిపేర్ చేసుకున్నాను. సో మా నైట్ డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. చపాతీ కుర్మా వేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా. సో చాలా యమ్మీగా ఉంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టెంకాయ లేకుండా వెజ్ కుర్మా ఎలా చేశాను అనేసి మీకు వీడియో కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, తప్పకుండా ఫుల్ వీడియో పోస్ట్ చేస్తాను. సో వీడియో కానీ నచ్చితే మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, friends. Keep support me.